నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైద్యం మరియు ఆరోగ్య విశ్రాంత ఉద్యోగ సంఘం నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూమ్ లో అంతర్జాతీయ పెన్షన్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా డిఎంహెచ్ఓ సుజాత పాల్గొన్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ ముందుగా అందరికీ అంతర్జాతీయ పెన్షన్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. అంతర్జాతీయ పెన్షన్స్ డే డిసెంబర్ పదిహేడవ తేదీన జరుపుకుంటారన్నారు. ఈ అంతర్జాతీయ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆకార స్థాపించారని అన్నారు. పింఛన్స్ అందరూ ఇంతకు ముందు జాబ్ చేసేటప్పుడు బిజీగా ఉండేవారు. ఇప్పుడు ప్రశాంతమైన జీవితాన్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ వ్యవస్థాపకులు ఏ హరిబాబు, గౌరవ అధ్యక్షులు కేఈసి విద్యాసాగర్, గౌరవ సలహాదారు ఎస్డి మున్వర్ సుల్తానా, గౌరవ లీగల్ సలహాదారు వి శేషగిరి బాబు, అధ్యక్షులు ఓ వీరప్రతాప్, సెక్రటరీ కె శ్రీనివాసులు, కోశాధికారి డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పదిహేడవ తారీఖున జాతీయ పెన్షనర్స్ దినోత్సవము మనం జరుపుకుంటున్నాము. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి ఇది ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దానికి నకారా అనే వ్యక్తిగా ఆయన ఆయనను చంద్రచూడ్ అనే వీళ్ళ వల్ల మనకి ఈ ప్రోగ్రామ్ జరుపుతూ జరుగుతున్నది. మనందరి పెన్షనర్లందరికీ శుభాకాంక్షలు జాతీయ పెన్షనర్ దినోత్సవం సందర్భంగా. ఏ పెన్షనర్స్ అంతా కూడా మా మనకి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అలాగే టైం బాగా వినియోగించుకోవాలి. ఇంతకు ముందు అంతా బిజీ లైఫ్ లో ఉంటారు వాళ్ళు జాబ్ చేసేటప్పుడు. ఇప్పుడు అందరూ వాళ్ళు ఆరోగ్యం వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మెయిన్ గా ముఖ్యంగా టైం ఏమంటే వాళ్ళ హ్యాబిట్స్, హాబీలు, news paper reading, walking, meditation ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ఈ జాతీయ పెన్షన్ దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. Thank you, thank you.
Association Nellore జిల్లా వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. గతంలో శ్రీ అకారా గారు, జస్ట్ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు వారి ప్రయత్నాల వలన, వారి కృషి ఫలితంగా ఈ రోజు మనం అందరం కూడా పెన్షన్ తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మన కృతజ్ఞతలు వాళ్ళని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా పెన్షనర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా వైద్య శాఖాధికారి, అడిషనల్ డిఎంహెచ్ఓ డాక్టర్ ఖాదర్వల్లి గారికి కూడా ఈ సందర్భంగా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ మీ అందరి మా సభ్యులందరి సహాయ సహాయ సహకారాలతో, మీ అందరి ఇన్వాల్వ్మెంట్ తో ఈ ఈ అసోసియేషన్ ని దృఢం చేసుకొని కష్టపడదాం. రాబోయే రోజుల్లో మన సమస్యలు ఏదైనా ఉంటే ఈ అసోసియేషన్ ద్వారా పరిష్కరించడానికి కృషి చేస్తామని మీ అందరి తరఫున అందరికీ కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.